నిన్న విజయవాడలో జరిగినటువంటి హిందూ శంఖారావానికి విచ్చేసిన హిందూ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నిన్న హిందూ సోదరుడైనటువంటి అనంత శ్రీరామ్ గారు చాలా గొప్పగా మాట్లాడారు. అలాగే హిందువులలో వచ్చిన మార్పు చాలా సంతోషించదగిన విషయము.
హలో, రాజు ఫోన్ వచ్చింది.
నిన్న జరిగినటువంటి హిందూ శంఖారావానికి దాదాపు ఐదు నుంచి ఆరు లక్షల మంది హిందూ సోదరులు విచ్చేశారు. అందుకు చాలా సంతోషం. ఇన్ని రోజులు రాజకీయ నాయకులు పెట్టే పార్టీ మీటింగులకు, అలాగే సినిమా హీరోలు పెట్టే పార్టీ మీటింగులకు జనాలని డబ్బులు ఇచ్చి వెహికల్స్ మాట్లాడి తెచ్చుకునేవాళ్ళు. అలా కాకుండా రాష్ట్రంలో నలుమూలల నుంచి అనేక మంది హిందూ సోదరులు తమ సొంత ఖర్చులతో హిందూ శంఖారావానికి విచ్చేశారు. అందుకు చాలా సంతోషంగా ఉంది. ఒక ముస్లిం వ్యక్తికి ఏదైనా అన్యాయం జరిగితే అందరూ ముస్లింలు ముందుకు వస్తారు. అలాగే ఒక క్రిస్టియన్ వ్యక్తికి ఏదైనా అన్యాయం జరిగితే అందరూ క్రిస్టియన్స్ ముందుకు వస్తారు. కానీ ఒక హిందూ సోదరుడికి అన్యాయం జరిగితే ఎంతమంది ముందుకు వస్తున్నారు? హిందువులలో చైతన్యం రావాలి. మన అమ్మా నాన్నని ఎవరైనా అవమానిస్తే మనకి ఎంత కోపం వస్తుందో, మన దేవుడిని ఎవరైనా అవమానిస్తే మనకు అంతే కోపం రావాలి. ఒక అన్యమతస్థుడు మన ఊర్లోకి వచ్చి మన ఇంటి ముందరకు వచ్చి మీ దేవు మీరు నమ్ముకున్న దేవుడు మంచివాడు కాదు, మా దేవుడి దగ్గరికి రండి అని ధైర్యంగా పిలుస్తున్నాడు. అతనికి అంత ధైర్యం ఎలా వచ్చింది? మనం ఇచ్చిందే. మనము మన దేవుణ్ణి ఏమన్నా మనం ఏమి అనము అనే నమ్మకం అతనికి. అందుకనే మన ఇంటి దగ్గరికి ధైర్యంగా వచ్చి మనం నమ్ముకున్న దేవుడు మంచివాడు కాదు, వాళ్ళు నమ్ముకున్న దేవుడే మంచివాడు అని చెప్పగలుగుతున్నాడు. కానీ దానికి మనం ఏం మాట్లాడలేకపోతున్నాం అసలు. కొంచెం ఆలోచించండి, ఎందుకు మాట్లాడలేకపోతున్నాం? ఒక రాజకీయ నాయకుడు కానీ, ఒక సినిమాలో హీరో కానీ మన దేవుడి గురించి తప్పుగా కామెంట్ చేసినా కూడా మనం వెంటనే రెస్పాండ్ అవ్వలేకపోతున్నాం. ఎందుకంటే మాకు దేవుడి కంటే మా రాజకీయ నాయకుడే ఎక్కువ, మా సినిమా హీరోనే ఎక్కువ అని మనం అనుకుంటున్నాం. మనం అలా అనుకున్నంతకాలం మనకి ఇలాంటి అవమానాలు జరుగుతూనే ఉంటాయి. దయచేసి హిందువులందరూ కూడా తిరగబడండి. నేను ఇలా మాట్లాడినందుకు ఎవరికైనా ఇబ్బంది కలిగి ఉంటే క్షమించండి.